90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
గేమ్ చేంజర్ మూవీలో పాటల కోసమే 75 కోట్లు ఖర్చు చేసిన డైరెక్టర్ శంకర్ తీరా రిలీజ్కి ముందు నానా హైరానా సాంగ్ని తీసేశారు. దీంతో ఈ సాంగ్ ఎందుకని సినిమాలో లేదు అన్నది ఆరా తీస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఈ పాటపై చిత్ర యూనిట్ కీలక అప్డేట్ ఇచ్చింది. అసలు ఎందుకు ఈ పాటను తీసేశారు, మళ్ళీ ఎందుకు యాడ్ చేశారు, ఎప్పటి నుంచి థియేటర్లోకి వస్తుంది అనే విషయాలను చిత్ర యూనిట్ ప్రకటించింది. శంకర్ సినిమాలలో పాటలకు చాలా స్పెషల్ ఫాలోయింగ్ ఉంటుంది. ప్రేమికుడు మూవీ నుంచి ఐ దాకా ప్రతి మూవీలో పాటలను ఎంతో అద్భుతంగా తెరకెక్కించాడు శంకర్. తాజాగా రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన గేమ్ చేంజర్ మూవీలో పాటల కోసం 75 కోట్లు ఖర్చు చేసింది చిత్ర యూనిట్. అంత హడావిడి చేసి గేమ్ చేంజర్ మూవీలో ఓ పాట కనిపించకపోవడంతో ఫ్యాన్స్ షాక్ అయ్యారు. నానా హైరానా అంటూ సాగే సాంగ్ని న్యూజిలాండ్లో చిత్రీకరించారు. భారతదేశంలో ఓ పాట కోసం ఇన్ఫ్రారెడ్ కెమెరా వాడడం కూడా ఇదే తొలిసారి. రామ్ చరణ్ అభిమానులకు మేకర్స్ గుడ్ న్యూస్ చెప్పారు. గేమ్ చేంజర్ సినిమాలోని నానా హైరానా పాటను యాడ్ చేసినట్లుగా మేకర్స్ ప్రకటించారు. ఆదివారం నుంచి థియేటర్లో ఈ సాంగ్తో కూడిన ప్రింట్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఇక నానా హైరానా పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా కార్తిక్, శ్రేయా ఘోషల్లు పాడారు. తమన్ సంగీతాన్ని అందించగా బోస్కో మార్టీస్ కొరియోగ్రఫీ చేశారు. ఈ పాటను న్యూజిలాండ్లో 6 రోజుల పాటు చిత్రీకరించారు. ఈ ఒక్క పాట కోసమే దాదాపు 10 కోట్లు ఖర్చు చేసినట్టుగా తెలుస్తోంది. కాగా నానా హైరానా సాంగ్ విడుదల చేసినప్పటి నుంచి యూట్యూబ్లో రికార్డు వ్యూస్తో దూసుకుపోతుంది. ఇక అన్నిటికి మించి శంకర్ ఈ పాటను షూట్ చేసిన లొకేషన్లు, రామ్ చరణ్ లుక్, కియారా అద్వానీ అందాలు పాటను మరో స్థాయికి తీసుకువెళ్లాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.